బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
యువత డ్రగ్స్కు దూరంగా ఉండాలని తుని పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ గీతా రామకృష్ణ పిలుపునిచ్చారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా తుని పట్టణంలో పోలీసుల ఆధ్వర్యంలో డ్రగ్స్కు వ్యతిరేకంగా భారీ ర్యాలీ నిర్వహించారు. తుని రాజా గ్రౌండ్ నుంచి ప్రారంభమైన ర్యాలీ బాలాజీ సెంటర్, గొల్లాపురం సెంటర్ మీదుగా తుని పట్టణ పోలీస్ స్టేషన్ వరకు జరిగింది. ఈ సందర్భంగా పట్టణ సీఐ గీతా రామకృష్ణ మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలన్నారు. డ్రగ్స్ వాడడం వల్ల వారి విలువైన జీవితాన్ని పూర్తిగా కోల్పోతున్నారని ఆయన వివరించారు. ఈ సందర్భంగా ర్యాలీలో పాల్గొన్న వారి అందరి చేత డ్రగ్స్కు దూరంగా ఉంటామని ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, భారత వికాస్ పరిషత్ ప్రతినిధులు, ఎస్ఎఫ్ఐ నాయకులు, ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మనం అందరికీ కూడా ప్రజల్లో ఈ drugs వల్ల కలిగే నష్టాల కోసం అవేర్నెస్ తేవడం కోసం ఈ ర్యాలీ అనేది నిర్వహించడం జరిగింది. ఇది చూశాక కొంతమంది అన్న రియలైజ్ అవుతారు, ఈ drugs ను అరికడతారు అనేది మన దీని యొక్క ఉద్దేశం. కాబట్టి మనం అందరం కూడా drugs పట్ల నిరంతరం కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఇది అంతర్గతంగా మన ఇండియాకి మనకి చాలా శత్రువు ఇది. దీనివల్ల మన సమాజం ఎక్కువగా పాడవుతుంది, యువత కూడా పాడవుతున్నారు, ఎక్కువగా వ్యసనాలకు లోనయ్యి వారి జీవితాలు పాడు చేసుకుంటున్నారు. కాబట్టి ఈ రోజు నుంచి మనం ప్రతి ఊర్లోనూ, ప్రతి టౌన్ లోనూ, ప్రతి వీధిలో కూడా ఈ drugs కు వ్యతిరేకంగా పోరాటం చేయాలి. మీ ఏరియాలో ఎక్కడైనా drugs ఉంటే ఇమీడియట్ గా టోల్ ఫ్రీ నెంబర్ ఉంది వన్ నైన్ సెవెన్ టూ, దానికి ఇన్ఫార్మ్ చేయగలరని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మనకి ప్రభుత్వం వారు ఒక ప్రమాణ పత్రం ఇచ్చారు, ప్లెడ్జ్. దీన్ని మనం అందరం చదివి వినిపిస్తాము, మీరు కూడా చెప్పండి, గట్టిగా చెప్పి ఆ తర్వాత మనం డిస్పర్స్ అవుదాము. ఏ దేశానికైనా యువతే శక్తి, సమాజం మరియు దేశ అభివృద్ధిలో యువత ప్రాముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి భారతదేశాన్ని మాదక ద్రవ్యాల రహితంగా మార్చడానికి గరిష్ట సంఖ్యలో యువత చేరడం చాలా ముఖ్యం. దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈ రోజు మనం నాసా ముక్త భారత్ అభియాస్ క్రింద ఐక్యంగా ఉండి సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా drugs రహితంగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి. కాబట్టి మనమందరం కలిసి మన కాకినాడ జిల్లాను drugs రహితంగా మార్చేందుకు గట్టి నిర్ణయం తీసుకుందాము. నా దేశాన్ని మాదక ద్రవ్యాల రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు చేయగలిగిందంత నేను చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.